ఎర్రగుండ్ల జయప్రకాష్ కడపలోని మాధవి కన్వెన్షన్ సెంటర్లో శనివారం డీసీఎంఎస్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశారు. టీడీపీ జిల్లా వాణిజ్య విభాగ అధ్యక్షుడిగా, కోడూరు మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షుడిగా పనిచేసిన ఆయన పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఆ పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించారు. నారా లోకేష్ యువగళం పాదయాత్రలో కీలక పాత్ర పోషించారు.
నారాయణ బాబు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార సంఘం చట్టం 1964 ప్రకారము ఏర్పడిన కడప జిల్లా సహకార మార్కెట్ సంఘం లిమిటెడ్కు చైర్పర్సన్ ఇన్ఛార్జిగా రాష్ట్ర ప్రభుత్వంచే నియమితుడైనందున నా కర్తవ్యమును శ్రద్ధతో అంతఃకరణ శుద్ధి నిర్వహిస్తానని, భయము గాని పక్షపాతము గాని రాగద్వేషాలు గాని లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టం 1964లో పొందుపరిచిన నియమ నిబంధనలను అనుసరించి జిల్లా సహకార మార్కెటింగ్ సంఘం బైలాను మరియు రిజిస్ట్రార్ వారి మార్గదర్శకాలను అనుసరించి జిల్లా సహకార మార్కెటింగ్ సంఘమును అభివృద్ధి పదంలో నడుపుతానని, నా వంతు కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you sir.